Makara Rasi వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి ఈరోజు?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ మకర రాశిలో ఈ ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ మకర రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలకు సంబంధించిన విషయాలు, అలాగే పెట్టుబడులకు సంబంధించిన విషయాలు, కళారంగంలో ఉండేవారికి మొదలైన వాళ్ళకి ఏదైనా నూతన అవకాశాలకి అనుకూలమైన సమయంగా అనుకోవచ్చు. వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. భాగస్వామ్య వ్యవహారాల మీద కూడా మీ ఆలోచనలు అధికంగా ఉంటాయి. కానీ భాగస్వామ్య వ్యవహారాల్లో నూతన విషయాలు చేసేటప్పుడు కానీ వీలైనంత వరకు వ్యక్తులతో అంటే ఆధిపత్యం ఆలోచనల వల్ల కొంత ఘర్షణ వచ్చే అవకాశం ఉంది కనుక ఆధిపత్యాన్ని అధిగమించే విధంగా ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళే విధంగా వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ముందుకెళ్ళగలుగుతారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారి ఫలితాలు తెలియచేయండి.
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాన్ని ప్రధానంగా తీసుకుంటే మనం ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర ఈ కుంభరాశి వాళ్ళకి పోటీలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. శక్తిని పెంచుకునే విధంగా ఎక్కువ ఇది చేస్తారు. ఆకస్మికమైన కోపాలని, అనవసరమైన శత్రుత్వాల్ని అధిగమించే విధంగా కృషి చేయాలి. ముఖ్యంగా పోటీలకు సంబంధించిన విషయాల్లో కానీ, శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే నేపథ్యంలో కానీ ఆకస్మికమైన కోపాలకి అవకాశం ఉన్న రీత్యా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అంటే మానసిక ఆరోగ్యాన్ని అనేది ఏర్పరచుకోవాలి. అలాగే ముఖ్యంగా బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు లేకుండా జాగ్రత్త వహించాలి. అలాగే వీలైనంత వరకు మీ యొక్క రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. శ్రమతో కూడిన విషయాలలో మీకు చక్కగా వృత్తిపరమైన విషయాల్లో నూతన అవకాశాలకు కూడా ఆస్కారం అనేది ఉంది.
మీనరాశి. అమ్మ, చివరిగా మీనరాశి వారికి ఈరోజు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి నాలుగు పాదాలు. ఈ మీనరాశి వాళ్ళకి సంఘర్షణతో కూడిన సృజనాత్మకమైన ఆలోచనలతో ప్రారంభమవుతుంది ఈరోజు. అంటే మంచి ఆలోచనలు ఉంటాయి, చక్కగా క్రియేటివిటీ ఉంటుంది, ఆలోచనలతో చక్కగా ఆ నేపథ్యంలో కొత్త విషయాలని చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ వాటిల్లో ఎక్కువ ఉద్వేగాలకి, ఎమోషన్స్కి సంబంధించిన విధానం అనేది ఒకటి, సంతానం యొక్క ఆరోగ్య విషయం కావచ్చు, అలాగే పెట్టుబడులకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఆత్మీయులతో మాట్లాడేటప్పుడు కూడా అంటే మీకు ఎక్కువ ఉద్వేగాలకు అవకాశం ఉంటుంది కనుక ఉద్వేగ నియంత్రణ అనేది ప్రధానంగా అవసరం. అలాగే ఆలోచనలలో నెగిటివ్ థింకింగు, అలాగే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, ఆచితూచి వ్యవహరించడం మొదలైనవన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు అనడానికి ఇది ఉంది. అలాగే ముఖ్యంగా కుటుంబ విషయాలు, అలాగే తండ్రి మొదలైన వారితో ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఈ రోజున ఎక్కువ ఫోకస్ చేస్తూ దానికి సంబంధించిన ఉద్వేగాలకి అవకాశం ఉందన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. వాటిని మీరు తగిన విధంగా నియంత్రించుకోవాలి.